ఎడారిలో ప్రయాణం చేసే వర్తకులు వారు కలిగి ఉన్న సామాగ్రిని మోయడానికి ఒంటెలను తీసుకువెళ్తారు. ఎడారిలో బరువులను మోస్తూ అద్భుతంగా ప్రయాణం చేయగలిగే జంతువు ఏదైనా ఉంది అంటే అది కేవలం ఒంటె మాత్రమే. అందుకే దానిని ఎడారి ఓడ అని పిలుస్తారు. ఎడారి ఓడగా పిలువబడుతున్న ఈ ఒంటె ప్రయాణం చేస్తూ చేస్తూ అలసిపోయినప్పుడు, భారం పెరిగి మొయ్య శక్యం కానప్పుడు, ముందుకు ఇంకొక అడుగు కూడా వేయలేనప్పుడు తన ముందటి రెండు మోకాళ్ళు వంచి ఆ మోకాళ్ళ మీద పడుతుందట. ఎప్పుడైతే ఒంటె మోకరిస్తుందో అది గమనించిన యజమాని వెంటనే ఒంటె మీద ఉన్న భారమంతా గబగబా దించేస్తాడట. మన కుటుంబంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో మనకు కలిగి ఉన్న అనేక ఒత్తిడులు, బాధ్యతలు మన మీద మానసికంగా భారం కలిగిస్తాయి. పిల్లల్ని పెంచడం కూడా ఒక బాధ్యత. అది కొన్నిసార్లు భారంగా మారవచ్చు. కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు భారంగా మారవచ్చు. బాధ్యత కలిగి ఇంటిని, పిల్లలను పట్టించుకోవాల్సిన భర్త నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు ఆ ఇంటి బాధ్యత భార్యకు భారంగా మారుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక విధమైన భారం ఉండవచ్చు. ఈరోజు నీవు ఈ విధమైన భారాన్ని కలిగి మోయలేని, అడుగు ముందుకు వేయలేని స్థితిలో ఉన్నావా? ఆ భారం నుంచి విడుదల కావాలని ఆశిస్తున్నావా? అయితే ఇదిగో ప్రభు అయిన యేసు సెలవిచ్చెను, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో ఉంటుంది. ఇప్పుడు చెప్పుకున్న స్టోరీలో ఆ ఒంటె ఎప్పుడైతే తాను కలిగి ఉన్న భారం నుంచి విడుదల పొందుకుంది? మోకరించినప్పుడే కదా. కావున నీవు ఈరోజు కలిగి ఉన్న భారాన్ని బట్టి చింతించక దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లయితే ఆయన నీవు కలిగి ఉన్న ప్రతి భారాన్ని తీసివేసి నీకు విశ్రాంతిని అనుగ్రహించును. ఇంకో విషయం గమనించండి, అనుదినము ఆ ఒంటె విశ్రాంతి పొందాలంటే అది ఖచ్చితంగా అనుదినము మోకరించాలి. అదేవిధంగా అనుదినము జీవితంలో మనం కలిగి ఉండే భారముల విషయంలో దేవుని యొక్క సహాయం పొందుకోవాలంటే ఖచ్చితంగా మనము ప్రతి దినము దిన ప్రారంభంలో ఆయన సన్నిధిలో మోకరించే వారమై ఉండాలి. అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు అని కీర్తనల గ్రంథము 68వ అధ్యాయం 19వ వచనంలో ఉంటుంది. మన ప్రభువు ప్రతిదినము మన భారములను భరించువాడు. ఆదివారపు క్రైస్తవులు ఉన్నారు, కానీ ఆదివారపు క్రీస్తు మాత్రం లేడు. ఆయన ప్రతిదినము ప్రతి క్షణము ఉన్నవాడు. ఆయన యొద్దకు వచ్చువారి భారములను భరించువాడు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. కీర్తనల గ్రంథము 55వ అధ్యాయం 22వ వచనంలో ఉంటుంది. కాబట్టి ప్రియ సోదరి సోదరుమనులారా, ఇలాంటి మీకు మెసేజ్లు కావాలి అనుకుంటే ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.